రేణుకా ఎల్లమ్మ తల్లి.
అమ్మ చూడ వచ్చిన తల్లులారా,
అయ్యో అయ్యో
ఓరే లంగ పరుపు పడ్డది వల్ల.
ఏ అలా మిరప మిరప పడుతుంది మిరప పడుతుంది.
అది యూట్యూబ్లో పడుతుంది.
ఏ
అమ్మ చూడ వచ్చిన తల్లులారా, నా చుట్టూ కూసున్నారే కొమ్మ.
ఏందవ్వా
ఆ అమ్మ చూడ వచ్చిన తల్లులారా,
చూడవచ్చే తల్లులారా, చూడవచ్చే తల్లులారా, చూడకుందరే బొమ్మ.
దేవుడా నీ బాంచారు ఎవడా రాన్నా
చూడవచ్చే తల్లులారా,
దేవుడా నీ బాంచారు
కాలి పెంచిన తల్లులారా, కాలి పెంచిన తల్లులారా, నా కష్టాలే గడపేశారమ్మా. అమ్మ కాలి పెంచిన తల్లులారా,
కలిపే తల్లులారా, కలిపే తల్లులారా,
ఆ బల బల ఈడే ఉన్నా
నా కష్టాలు
కష్టాలు కడతారమ్మో.
బల బాంచను దేవుడా, కోవిలేలు దేవుడా, ఐలోని దేవుడా.
కలిపే తల్లులారా.
అమ్మమ్మ ఓ దాసిలారా, ఓ దాసి ఎట్లనే
అయ్యో ఏందమ్మా నీ బాంచను మొక్కుతాన మొక్కుతానమ్మా నీ బాంచను. ఎవడాలు రాయన్నా బద్ది పోసమ్మా నీ బాంచను నీ కాలు మొక్కుతా.
ఏ
తల్లి పిల్ల సల్ల ఉండేటగా డోలు కొట్టు పెళ్ళాన్ని తీసుకుపోయి దారుణం చేపించుకొత్త తండ్రి నీ బాంచను రాయసుడా బద్ది పోసమ్మా నీ బాంచను నీ కాలు మొక్కుతిగా.
ఆ
ఆ చేంజ్కి రాపో పాపం దానికి.
నువ్వు నాకత్తాయి మరి, నువ్వు నాకత్తావా కర్లంజే ఓ సెంచులంజే,
ఏంది బాబాడు కావు నా పేరే కరిలాంచారు నీ నోట్లో ఉత్సవం వస్తే
నీ ఉత్సాహం పిక్చర్ ఎత్తా అనుకుంటా.
అంటే ఇప్పుడు నాయన అవురా
నీకు నేను చెల్లెనైతే కాదురా వాడు కావు, చెల్లెనైతే కాదురా.
నీ శల్యమైన కుక్క లెక్క పో.
ఓ మీ నోలల్లా ఉత్సవటి పోయ్యా ఆ ముఖం కడిగా తెల్లారేసి పాడు కావులకు.
అమ్మ అమ్మమ్మ ఓ దాసిలారా, అమ్మమ్మ ఓ దాసిలారా, మా ఇంట్లో దేవుతుల మొక్కారమ్మా. అమ్మమ్మ ఓ దాసిలారా,
దేవుడా నీ బాంచారు. ఆ గట్టనే గట్టనే కాలు మంచిగా పోతుంది. దేవుడా నీ బాంచాను రాయన్న. ఆ కొమురేలు దేవుడా, కోని కోత్తా, ఐలోని దేవుడా, యాటను కోత్తా, సమ్మవ సరవ తల్లి నీ గద్దెల కాడ పెద్ద పట్ట వేస్తా, రాజులా నీ కష్టపడుతున్న పొద్దు కట్టేసంత తండ్రి నీ బాంచని నీ కాళ్ళు మొక్తిగా.
కోరేళ్ళు కోడిని పోతావు, ఐలాండ్ దగ్గరికి ఆడిని పోతావు, సమాసారకు పెద్ద పట్ల వేస్తావు, ఎవడన్నా దున్నపోతున్నా కానీ తిరమర భాష నావే
అట్టగా చెల్లె ఇగో హైదరాబాద్ ఉన్న నాటి గట్టిగుండ అన్నట.
ఎట్లా? ఆ ఎందుకు?
ఎందుకంటున్నావా చెల్లె?
ఓ
మరి మన దొరసాని ఒక అట్లుండే మన చేతులు ఒక్క రూపాయి లేదా అని నేను బాగా ఆలోచించంగా ఆలోచించ నాకు ఒక ఆలోచన వచ్చింది చెల్లె.
ఆ ఆ ఏం ఆలోచన?
ఓ దబా దబా ఇంటి గురికి వచ్చి కోటింటి వైకిలంతా సున్నం తెచ్చి బర్లకాడి ఒక దున్నపోతు దుడ్డేం తెచ్చి ఇక దున్నపోతు సున్నం కూడా ఎట్లుంటే చెల్లె తెల్లగా ఉంటది కదా.
ఆ ఆ ఆ తెల్లగా ఉంటది ఉంటది.
ఇక దున్నపోతు కూడా ఎవడారా గజదామని కట్టేసినాం అనుకో, మన దొరసానికి చల్లగా కొడుకో బిడ్డ బయట పడితే ఏమన్నా రాజు వచ్చినాక నీకో సీరే నాకో సీరే, నీకో డ్రెస్సు నాకో డ్రెస్సు, ఆ నీకో నైటీ నాకో నైటీ కొనుక్కొస్తాడని నేను ఇక్కడ కూర్చొని కోటి పూజలు చేస్తాను ఆ చెల్లెని బాంచనే.
ఆ ఆ
ఓ పోయి ఆ నైట్ దొరుకుంటే నీకు కూర్చుండే రేవు కాదే.
ఓ నేను చదువుకొని కూర్చొని ఆ బాడికావు.
కూకుడు పాడుగారు పోయి ఇక్కడ కూర్చో.
మరి దునపోసులు వేసుకొని గుడికాడ తీసుకుపోతాం. మా పోతాడు పోతాడు చిరుకులు పడతాయి, మా నీళ్ళ కాలే.
వాన వాన కొడుతుంది.
అయితేంది నువ్వు రవాద్దన్నట ఒక లగ్గం చేయన్నట.
ఆ ఆ
ఆ మొక్కినని మొక్కులైతే మా మన మొక్కులైతే దేవుని సూపులైతే మనం మేపులైతే చెల్లెగా నీ బాంచని కనుకనే కూడా కూర్చొని ఒక దా ఒక లోపలి గడియలుంటే నా పానం గడెల్లు అంటది పాడవాడ.
ఆ ఆ
నాకు ఎట్లా అవుతుంది అవన్నీ బాంచను.
అలలలలలలలలలల మాయమ్మ మంత్రసార్లు వచ్చి మంత్రేసి జిలగ వంద ఎత్తు సెరువు నుండి అలగల్లే సమయం అవుతుందమ్మా. హర హర మహాదేవా ఏల కుమారాజా, హర హర మహాదేవా ఏల కుమారాజా, బాబా ఉంటే గడియాల బాల
చేల్
ఓరి పుయ్యల మా ఇల్లే పూతలు పట్టేనా,
అరే
కాయల మా ఇల్లే కాతలు పట్టేనా, నిన్నుగా ఊరు కావుగా పేనా,
చేల్ ఇయ్యా
వర్షాలే వర్షం ఉంటేనా, పిడుగుల వర్షం వర్షం ఉంటేనా,
చేల్ ఇయ్యా
పంగవాటి సుఖాల మీద
చేల్
అయ్యో చదువు చదువు నా రాలవటేనా,
ఇయ్యా హైకల్కుంటా దేవాయతూదే చేల్
అరికలకుండా జనవాయతూదే ఆ కుంటి బిడ్డ వారు
చేల్
ముక్కు ఉందా జనవాయతూదే, ఆ ముగ్గురు బిడ్డ వారు నన్నే వందూరా, రేపే మా పాయన మా పేరే పాయన, రేపే మా పాయన మా పేరే పాయన, పంటల బాలాలే బయట పడుతున్నారు,
చేల్ చేల్
ఎవరే వారు కళ్ళ చూసేనా.
ఆ దాసి బిడ్డలు ధర్మకర్తలు ఆ హరులానే కల్లాలు అయ్యో ఏ కంతు వడ్డీ ఏ వడ్డీ వడ్డీ ఏ ఏ ఏ పిల్లమైనా పిల్లలు.
చో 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 చో
ఓ, ఓ, ఏం కావాలరా?
ఓ కావాలా ఉక్కు కావన్నా బాయ్ కావన్నా నేను ఇంత సీకు సీకు
ఉప్పు అన్నా బాయి అన్నా ఇత్తపాటు నీకు
ఓ పోరి, నీ దగ్గర పాలున్నాయే?
ఓ నా దగ్గర పాలంటున్నావా చెల్లె?
ఆ
నాడు డెబ్బై లీటర్ డబ్బా పోసే చెల్లె ములకనూరు కేంద్రానికి, కానీ
డెబ్బై లీటర్లు
అబ్బోని బాంచిని డెబ్బై లీటర్ డబ్బా పోసేది.
డెబ్బై లీటర్ల డబ్బా పోసేది తెలుసా?
బర్రె కొట్టు వాళ్ళు అంజముండా.
గొడ్డు బయలు కానీ డెబ్బై లీటర్ ఇక మరి వాడు వచ్చేది మూడు గంటలకు వస్తాడు. మరి నువ్వు రోజు పని పని రోజు చేయన సత్తావు. ఎప్పుడు లేచేది, ఎప్పుడు విండేది, ఎప్పుడు పోసేదానికి డబ్బోనికి
దబ్బనా నాకు తెలియబడుతున్నావు, నేను రెసిపీని పోసేది.
ఆ
ఏయ్
దబ్బన తెలియవలేదు అనుకో పాడ పిండికపోయేది చెల్లె, పాడ పిండికపోయే డబ్బోడే.
అనుకో. ఏ వాడ పిడికి పోయా మరి నీకు తెలిసేదే.
ఆ పానం అలక ఉండడం ఇలా వచ్చినట్టే ఉన్న పాలు విండినట్టే ఉన్న అనుకునేది.
ఆ
దబ్బన అట్లే పానం మస్తు మస్తు ఉండి మలుసుగా మలుసుగా పనులు అనుకో, అయ్యో ఇలా మీ తాడు తెంప ఇలా రానట్టే ఉన్నది పాలు వినట్టే ఉన్నది అని నేనే లేచి వీళ్ళు పోసేది
ఆ ఆ
ఓ పోరియే పాలు నీ లెక్కనే కైల వినా తెల్ల వినా
చెల్లె. ఓ అవని పాంచరో బాడి కావు, మనిషి కడిగే ఉంటే పాలు కడిగే ఉంటా ఆయన.
నీ పాలు ఆయన పిచ్చేలేస్తుంది లంజ పాడు కలిసి
నువ్వు తాగినట్టే ఉన్నారు, నీ పిచ్చిగల్ల ఉంటాను ఎట్లా వచ్చా?
మరి నీకు పైసలు ఎట్లా ఇచ్చేదే?
లంజం ఉండబో సమర్కాకి ఏమంటారు ఊరికే
ఓ పైసలు అంటున్నావా?
ఆ
ఉత్తమొత్త ఉత్తమొత్త లంజ సమర్కాకి.
గా బిడ్డలు కూడా పాడు కావా అంటాడు.
మరి మరి నీకు పైసలు ఎట్లా ఇచ్చేదా అంటానా?
పైసలు ఫస్ట్ తారీఖు రాగానే కట్టల కట్టలు బెండలు బెండలు ఇచ్చేది కానీ చెల్లె నా చేతులున్నా ఏం మగడు మగడు మగడు
మరి నీ చేతుల్లో కొడుకా బిడ్డ చూడు. ఆ ఏ మొగోడు మొగడు అంటావు, నీకు అమ్మగోడు నాకే.
ఏయ్ నీ కాదా?
అట్లాగా చెల్లె నా చేతులున్నది మగ పిల్లగాడే అంటన్నా.
ఓహో, నీ చేతులు నా చేతుల్లో బిడ్డ, కన్న తల్లి బిడ్డ కావాలని భార్య భర్తలు గుడి లోపల పూజ కట్టిన ఆడిద్దరు పిల్లగాళ్ళు పుట్టిండ్రు.
నీ చేతుల్లో నీ చేతుల్లో బిడ్డ
పిల్లగాళ్ళకి తడిపెడి తడిపెడితే ఆనం మొత్తం దాని బిడ్డ దర్వకాంతలు పుట్టిన పిల్లగాళ్ళు ఎత్తుకోని.
చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావా
కొండకి రావమ్మ
ఆహా జాలారి బండాలోనా నీలారి కోలమాట తడివేడి తారమైన తాను వస్తరమ్మా.
జాలారి బండాలోన నీలారి
కోరవాడ తడివేడి తానమైనా తానాలు పోసరమ్మా. నిండు పున్నాము నాడు పన్ను టెన్నేలగాతే ఎన్నెల్ల ఎలుగులోన ఆడుకోలే కన్నా బిడ్డ. అమ్మ కాలన్న వీరినాడు ఎల్లన్న వీరినాడు మనకు సమరైన సవరల్ల వచ్చినారా. ఆ పుట్టిన పిల్లలకు మాత్రమే తడి పెడి తడి పెడి తాను పోసేరా. తాను పోసి మాత్రమనగా పిల్లల తీసి కట్టి కన్నా తల్లి దొరసానికి ఇచ్చనమ్మా.
తల్లికి దానం పోసి ఇద్దరు పిల్లలకు దానం పోసి ఆ కొడుకును ఆ బిడ్డని ఎత్తుకొచ్చి అటువంటి తల్లి చేతులు పెట్టిల్లమ్మ. తల్లి ఇద్దరు పిల్లల ఎత్తుకున్నదమ్మా దైవమా ఓరా. సంబూర పడతగన్నదమ్మా దైవమా ఓరా. సంతోష పడతగన్నదమ్మా దైవమా ఓరా. ఆ తల్లి చూడు అటువంటి సీతాలదేవి ఆ కొడుకును ఆ బిడ్డను అడ్డవాపు చేసుకుని సరిపాయం ఇస్తుంది, సంబరపడుతుంది, సంతోషపడుతుంది. కనతల్లి ప్రేమే ఘనమైన ప్రేమ, కడవ ప్రేమలు కష్టాల పాలు. కనుగుడ్డు కాపుతత్త కంటిరెప్ప ఆదుకుంటది, కంటిరెప్ప కాపుతత్త కనుగుడ్డు ఆదుకుంటది. పచ్చడి మీద అంటే పశువులకు ఎంతో ఇష్టం, పాలు చీకే పిల్లలంటే కనతల్లికి ఎంతో ఇష్టం. నా గర్భస్థాన ఇరువారికి ఇద్దరు కొడుకులు కొడుకులకు పెళ్లి చేస్తే కోడళ్ళు వచ్చిర్రు. అరవై ఏళ్ళకెచ్చు డెబ్బై ఏళ్లకు తచ్చు ఈ వయసులో చక్కని కమల పిల్లలు పుట్టిరు నా గర్భస్థానం. నాకు మల్ల కొడుకు మల్ల బిడ్డ కమల పిల్లలు పుట్టిర్రని ఇద్దరు పిల్లలు అడ్డవాప చేసుకొని సరిపాయం ఇచ్చుకుంటా సంబరపడతాంది. ఆ తల్లి చూడు రోజులాగా తెల్లారబట్ట పొద్దుగూక పట్టనమ్మా. ఏడేడు మేడల్ల కలియేడు మేడల్లా తల్లి చూడు సీతాలదేవి. అల్లలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలో లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలో లాలి. ఎడవకు నా బిడ్డ లాలి ఎడసిన నిన్నైనా లాలి ఎడసిన నిన్నైనా లాలి ఎవరెత్తుకోరో లాలి. ఎండియ గిన్నెల్లా లాలి ఎన్నారావో లాలి బబడియ లాలి పాలాల పోసి లాలి శ్రీరాముడు గేటి లాలి ఉయ్యాలాలు లాలి
రాముడు
జోలాలి. ఆయమ్మ ఆచి
చో
ఎడవకు నా కొడుకాలాలి మీ డాడీ వద్దు.
ఇయ్యా ఉలేకు నా కొడుకాలాలి ఉయ్యాల చోలాలి.
ఊర్లేకు నా కొడుకాలాలి ఉయ్యాలమ్మ తూలాలి బియ్యం పెట్టి నేను గొందులాలి ఎండి ఉయ్యాలాలి పైసిచ్చి నేను గొందులాలి పవిడి ఉయ్యాలాలి వాసన పొట్ట పోయేలాలి మీసాల ఎలకాలాలి వాసన పొట్ట పోయేలాలి మీసాల ఎలకాలాలి పాప చేతుల గిరికాలాలి పారయ్య ఎలకోలాలి జోలాలి. ఆయమ్మ ఏమో నవ్వుతారేందుల్లా? ఆ తల్లి చూడు ఆ కొడుకును ఆ బిడ్డని అడ్డమా పయ్యేసుకొని సంబరపడదంటే మనమాకు దగ్గర అటువంటి కాలమాగని రోజులాగై ఆ ఇద్దరు పిల్లలకు పది పదకొండు ఇరవై ఒక్క దినము దగ్గరికి వచ్చిన్నాడు. బ్రాహ్మణుల వినిపించి కంగిళ్ళుకి జవ్వాది వరసి ముంగిళ్ళకి ముత్యాలు వరసి నడింటి లోపల సిరిశాపలు వేసి సిరిశాపల ముత్యాల మరి బీడులు వేసి బ్రాహ్మణులు ఆ చోట కూర్చుండబెట్టారమ్మా. బ్రాహ్మణులు ఆ చోట కూర్చుండబెట్టారు.
అరే రే రే రే.
మరి ఆ బ్రాహ్మణులు ఆ చోట కూర్చుండబెట్టి కుర్చీలు వేసి కుర్చీల పైన కూర్చుండబెట్టి ఇయ్యవరుగా వెత్తలేసిండ్రు. ఇక నయ్యవో బ్రాహ్మణులు
అరే వచ్చిన బ్రాహ్మణులు కనుకనేవి తెచ్చిన పంచంగాల గట్ట పాలనేతుల కడిగినాడ. పిల్లల జన్మనామం చూసినప్పుడు ఈ పిల్లలు కనుకనేవి తల్లి రాజుల గడ్డాన కలగలేదు. శుక్ల పక్షమందు బాలచంద్రుడు ఉదయించినట్టు ఉదయించిండు. నిన్ను అమాసనాడు చక్కని శుక్రవారం నాడు ఆడపిల్ల కలగాలి, అంశమంతురాలైతుంది. నిన్ను పున్నమి నాడు మరి మగపిల్లాడు జన్మిస్తే పుణ్యంతో రాజమేస్తాడు. అమ్మా, నీ పిల్లలు కనుక వారు ఆనబుట్టిన వారి పుత్రులు. నీ కొడుకు పేరు శివుని వరాన పుట్టిలు కాబట్టి శివసేన రాజు అన్నాడు.
అవ్వయ్య రాజులకు బిడ్డ, అన్నలకేమో చెల్లె, తల్లిదండ్రికి ఒక్కగాని ఒక్క బిడ్డ. శివలీల మళ్ళ దేవి అంటరా తెలుగులా తాను పెట్టినాడా. శివలీల మళ్ళ దేవి అంటరా తెలుగులా తాను పెట్టినాడు.
రామ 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 రామో ఓరా అయ్యో జరా. పేర్లు పెట్టిన బ్రాహ్మణులకు ఆవు దానం గోదానం ముంజేతి గడియాలు ముందుడు ఉంగరాలు సవకట్ట పోగులు సన్న భంగిలు దాన ధర్మం ఎత్తే ఎక్కడ బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోతున్నారమ్మా. రారా కొడుకా శివసేన రాజా రావేరా బిడ్డ శివలీల దేవి అని ఇద్దరు పిల్లలు వంటబాప చేసుకొని దొరబాయమిస్తానమ్మా. అమ్మా రామ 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 రామ. అమ్మ ఒక్కడే నా పిల్లలే రామజేరా, ఆ రెండు నెలల పిల్లలు రామజేరా, పిల్లన్న వెలిగనా రామజేరా. అటువంటి తల్లి చేతులా కొడుకు శివసేన రాజు బిడ్డ శివలీల దేవి రెండు ఒక్కటి మూడు నెలల పిల్లలు. మూడు నెలల పిల్లల వేసింది ఆ కొడుకును ఆ బిడ్డను తల్లి సీతాలదేవి. నాకు కన్నంటికుంటే నా కొడుకు వీర నా బిడ్డ వీర కాలే పడుతుందో చెయ్యే పడుతుందో అని సగం నిద్రలంపుకొని ఇద్దరు పిల్లలకు సరిపాయం ఇస్తాను. నిరంతరాల మన లోపల తల్లి ఇద్దరు పిల్లల పక్కలేసుకుని పట్టమంచం పైన పడుకున్నదా? ఈ తల్లి సంగతి ఇంటికాడ ఉన్నది, ఇంటికాడ ఉన్నదా? మరి పండుకున్న కాడ ఆ తల్లికి మాత్రం అనగా మరి కలలో నటువంటి యములు కనబడ్డట్టు. అప్పటికప్పుడు పండుకున్న కాడ తల్లి కళ్ళల్లో యములు కనబడతాండ్రు.
అరరరరరర యమలోకమందున యముడు కళ్ళ చూసినాడా? వారే చిత్రగుప్త ఇవాళ జీవి వచ్చేది ఎవరిది అన్నప్పుడే అయ్యా ఎవరిదో కాదు, మరి పుట్టు భూలోక నగరమందున సిలుకమోయ నగరం వెళ్ళినవాడు సిలుకమోయ మహారాజు, సిలుకమోయ మహారాజు వారి ఆడపిల్ల సీతాలదేవి వాళ్ళ పుణ్య దంపతుల జీవి సర్గం వచ్చేది ఉన్నదన్నాడే. కళ్ళు తెరిచి యముడు పక్కన నవ్విండాట. బయలు వెళ్ళే బయలు వెళ్ళినాడా కళ్ళమగరుడా.
అని కూడా వస్తా ఉన్నాడమ్మా.
బయలుదేరే బయలుదేరే తను కూడా వస్తూ ఉన్నాడమ్మా.
ఆ రామో రాఘవ రామ
రామ రామ రామ
తాను కూడా వస్తా ఉన్నాడా.
రామ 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 జై రామ రామ రామ
అరవై ఆరు ఆవడైతరా, అరే దంగల్ల వత్తడా.
రామ రామ రామ
ముప్పై ఆరు ఆవడైతరా, అరే మూడే దంగల్ల వత్తడా.
రామ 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 రామ
అరే భూలోక నగర వత్తడమ్మా. కాయమ ధర్మరా ఏమన్నమాట వస్తా ఉన్నాడమ్మా.
భూలోకాలు ఏమని మాటలంటారమ్మా?
అరే అందుకైనా అప్పటికిప్పటికంటారు తల్లులారా, అవతల వాడకు కుక్కలు ఒర్రుతాయి, ఈతల వాడకు శవం లేస్తుందాట.
ఏయ్
చనిపోయే వారి కళ్ళల్లో యములోళ్ళు కనపడతారు, పసిపిల్లలు కనపడతారు, మురిగే కుక్కలు కనపడతారమ్మా. అమ్మవో తల్లి సీతాల దేవి, నీ అన్నము లేదు భూమి మీద ఒడిసిది. ఇక రమ్మమ్మ నాతోటి నా వెనువెంట రమ్మ, యములకు తీసుకుపోతారా అని ఆలపాచం తల్లి జీవనానికి వేసరా. మరి ఆ పండుకున్న కాడక తల్లి చూడు ఇద్దరు పిల్లల పక్కనేసుకొని
ఇద్దరు పిల్లల పక్కలేసుకొని సరే పాయ విత్తన్నావు.
అమ్మో
పండుకున్న కాడ తల్లి కళ్ళల్ల యములు కనబడ వరకు తల్లికి ఆగుళ్ళు బూగుళ్ళు కాబట్టనా, ఆగుళ్ళు బూగుళ్ళు కాబట్టనా, నాభి వెకిలియబట్టే అమ్మలారా, నరాలు గుంజబట్టే ఆ తల్లికి.
నరాలు గుంజబట్టే ఆ తల్లికి
నాభి వెకిలిస్తుంది నరాలు గుంజుతారు. అయ్యమ్మయమైతుంది అగుళ్ళు పుగుళ్ళు అయితాంది. తల్లి ఎర్రెర్రి సూపులన్నా చూడబట్టే
ఎర్రెర్రి చూపులైనా చూడబట్టే
ఎలుగల్లు అయ్యబట్టే అవ్వలారా,
ఎర్రెర్రి వేయబట్టే అవలారా
కొడుకరా కొడుకరా రాదా కొడుకా,
కొడుకు
కొడుక శివసేన రాజా నారాయణ,
నాయన
బిడ్డ శివలీల దేవి నా బిడ్డ,
నా బిడ్డో
మీ వీధి ప్రేమ నాకు తీరపాయే,
నీ వీధి ప్రేమ నాకు తీరబాయే,
మీ వీధి ప్రేమ నాకు తీరపాయనా,
నీ వీధి ప్రేమ నాకు తీరబాయనా,
అమ్మాని పిలవలేదే శివలీల,
అమ్మాయి పిల్లలే శివలీల
నా ఆశ తీరలేదు నా బిడ్డు,
నా తీరలేదు నా బిడ్డో,
బాబాని పిలవపోతివి నా కొడుక,
బాబాయి మీద పోతి నా కొడుకా,
మా భ్రమ తీరలేదు నా నాయనా,
తీరలేదు నా నాయనో,
కొడుకా
అరే రే
అమ్మాని పిలవలేదు కొడుకు, నా ఆశ తీరలేదు. బాబాని పిలవలేదు కొడుకు, మా ప్రేమ తీరలేదు. నా ప్రాణం ఉంటదో పోతదో, నా ప్రాణం పోతే మీరు అవ్వలేని పిల్లలు వంగల్ల పాలైతారు నాయన. ఇయ్య తల్లి లేని పిల్లలు ఇయ్య తంగెల్లా పాలు మీరు అయితర కొడుకో.
పిల్లలు తంగెల్ల పాలు మీరు ఇద్దరే కొడుకు
మిమ్మల్ని ఎవరి చేతులు పెడితే మిమ్మల్ని ఎవరెత్తుకుంటారు? మీకు ఆకలైతే కొడుకా మిమ్మల్ని ఎత్తుకోని మీకు సర్వాలు కొడుకో పాలు ఎవ్వాలిచ్చు.
ఆకలైతే కొడుక ఎవరెత్తుకొని చదివాలు కొడుకు పాలు వాలిస్తూ
అవగల్ల నాటి బువ్వ పాలుగల్ల నాటి భాష వన్నరు నాయన. ఆ తల్లి చూడు ఇద్దరు పిల్లల ముంగటేసుకోని వల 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 తీరుతా అంటే ఆ కళ్ళల్లో ఎవలు కనబడ్డరు. ఎవల కళ్ళ చూసి అయ్యలారా ఎవలారా, నా పిల్లలు చిన్నోళ్ళు, మీ తోటి నేనచ్చ నా పిల్లలాగమైతరు నాయన. ఒక మూడు గడియల సేపు నాకు సెలవులన్నా పెట్టుంది.
మూడు గడియల సేపు తెలుగులన్నా పెట్టుర్రి.
మూడు గడియలు సెలవులు పెడితే నా భర్త వచ్చినాక నా భర్త చేతులా నా పిల్లలు పెట్టి కడుపునున్న సర్వాలు ఇచ్చి, అయ్యా నా పిల్లలు పైనమని మీతోటి యమలోకమత్తరయ్యా.
ఓరి ఆదివ నారాయణుడా నారాయణ,
నారాయణుడా నారాయణు
అంతలో రాజుడు రాజునైనా
రాజుడు రాజునైనా
బామా బామ సీతాల దేవి ఇద్దరి పిల్లల పక్కలేసుకోరి ఆర్తి కీక పెట్టినవమ్మా. బామా ఏమి బాధాలు కలిగే ఓ బామా,
నీకు ఏమి బాధాలు కలిగే ఓ బాబు,
నీకు ఏమి కట్ట వచ్చినమ్మా ఓ బామా.
నీకు ఏమి కట్టవచ్చనమ్మా ఓ బామ్మ.
బామో ఇద్దరు పిల్లల పక్కలేసుకోరి పక్కన చదురుతాను ఎలిగల్లు పడ్డ ఎర్రెర్రి చూపులు చూస్తానవమ్మా.